ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్లను మాట్లాడుతున్నాను. చాలామంది మన ఛానల్లో సేంద్రియ వ్యవసాయ విధానాలపై శిక్షణా తరగతులు నిర్వహించబడుతున్నాయి. మార్చి 3వ తారీఖు నుంచి ఏప్రిల్ 21వ తారీఖు వరకు అని మనం అనౌన్స్ చేయడం జరిగింది. అయితే చాలామంది రైతులు క్లుప్తంగా ఈ శిక్షణా తరగతుల్లో ఏ ఏ సబ్జెక్టుల మీద మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు, మేము ఎలా రావాలి, మేము ఎలా పార్టిసిపేట్ చేయాలి అని చాలామంది అడుగుతున్నారు. ఇప్పుడు మనం శిక్షణా తరగతుల్లో నిర్వహించేటప్పుడు సీట్స్ బుక్ చేసుకున్న వాళ్ళు డే స్కాలర్స్ అయితే డే స్కాలర్స్ ప్రతిరోజు ఉదయం 9 గంటలకు వచ్చి సాయంత్రం 5, 5:30 వరకు పార్టిసిపేట్ చేసి మీ ఇళ్ళకి వెళ్ళిపోవచ్చు. అలా 3 రోజులు అప్ అండ్ డౌన్ చేసుకోవాలి. అదే అకామిడేషన్ బేస్గా బుక్ చేసుకున్న వాళ్ళకి మనమే రూమ్ ఇస్తాము, తర్వాత ఫుడ్ మనమే ప్రొవైడ్ చేస్తాము, తర్వాత 3 డేస్ అకామిడేషన్ ఇక్కడే ఇవ్వటం జరుగుతుంది. ట్రాన్స్పోర్టేషను, ఈవెన్ డే స్కాలర్స్ కూడా షాద్నగర్ బస్ స్టాండ్లోను రైల్వే స్టేషన్లోను దిగితే పికప్ చేసుకోవటం మొత్తం కూడా మేమే చేయటం జరుగుతుంది. డే స్కాలర్స్కి మార్నింగ్ 9కి క్లాస్కి బిఫోర్ టిఫిన్ పెట్టడం జరుగుతుంది. మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ స్నాక్స్ ఇచ్చి ఈవినింగ్ 5 కల్లా క్లాస్ క్లోజ్ చేయడం జరుగుతుంది. అదే అకామిడేటెడ్ పీపుల్కి అయితే మార్నింగ్ టిఫిను, మధ్యాహ్నం lunch, evening snacks, night dinner, room allot చేయడం జరుగుతుంది. తర్వాత మేము వచ్చేవాళ్ళం ఏమన్నా లిటరేచర్ బుక్స్ అలాంటివి తెచ్చుకోవాలంటే అవన్నీ మనమే ఇస్తాము. ఈ ట్రైనింగ్ క్లాసుల్లో చెప్పే విషయాలన్నీ కూడా 15-20 పేజీల బుక్లెట్ ఒకటి తయారు చేసి మేము చెప్పే విధానాలన్నీ కూడా దాంట్లో పొందుపరచడం జరిగిద్ది. ఎందుకంటే చెప్పేటప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు మీరు మ్యాటర్ రాసుకోవటం కోసం బుక్స్ అన్నీ ఇస్తాము. మీరు రాసుకున్నప్పటికీ కొన్ని మర్చిపోయినా, కొన్ని అనవసరం అనిపించినా తర్వాత మళ్ళీ తిరిగి చదువుకోవటానికి అనుకూలంగా మెథడ్స్ గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వటం కోసం ప్రొసీజర్ బుక్స్ మనం ఇవ్వటం జరుగుతుంది. ప్రొసీజర్ తయారు చేసే ప్రొసీజర్స్, మనం చెప్పిన ఫార్ములేషన్స్కి సంబంధించి ప్రతి సబ్జెక్ట్ మీద మ్యాటర్ రాసిన బుక్ ఒక బుక్లెట్ తయారు చేసి ఇవ్వటం జరుగుతుంది. తర్వాత 3 రోజుల ట్రైనింగ్ క్లాసుల్లో ఏ రోజు ఏం చెప్తారు ఏంది అని చాలామంది అడుగుతున్నారు. ఫస్ట్ మొదటి రోజు ఉపోద్ఘాతము, సేంద్రియ వ్యవసాయం చేయాల్సిన అవసరం ఏముంది, ఉపోద్ఘాతము ఫస్ట్ సెషన్లో చెప్పడం జరుగుతుంది. మార్నింగ్ సెషన్లో ముఖ పరిచయము, తర్వాత ఉపోద్ఘాతం అంటే ఈ ట్రైనింగ్ క్లాసెస్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంది, దీనివల్ల బెనిఫిట్స్ ఏంది అనేది మొదటి సెషన్లో చెప్పడం జరుగుతుంది. లంచ్ బ్రేక్ తర్వాత జీవన ఎరువులు, జీవ క్రిమిసంహారకాలపై వివరణ ఇచ్చి బ్యాక్టీరియా కల్చర్స్ గురించి చెప్పడం జరుగుతుంది. ఫస్ట్ రోజు ఇంతటితో క్లోజ్ అయిపోతుంది. సెకండ్ డే బ్యాక్టీరియాల తయారీ నేర్పించడం జరుగుతుంది సెకండ్ డే మార్నింగ్.
సెకండ్ డే ఈవినింగ్ ఫంగస్ల గురించి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి ఫంగస్ల తయారీ విధానం నేర్పించడం జరుగుతుంది. Third day morning NWDC, OWDC cultures, తర్వాత ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లో సేంద్రియ వ్యవసాయ పద్ధతి ద్వారా పంటని ఎలా కాపాడుకోవచ్చు అనేది నేర్పించడం జరుగుతుంది. సాయంత్రం సెషన్లో కొంత టైం రైతులకు ఉన్న డౌట్స్, ఈ 3 రోజులు తెలుసుకున్న విషయాలపై సింహావలోకనము, తర్వాత వాళ్ళు వాళ్ళు పండిస్తున్న పంటల్లో వచ్చే సమస్యలు, వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఒక సెషన్ నడిచిద్ది. తర్వాత సెషన్ వచ్చేసరికి సేంద్రియ వ్యవసాయానికి కావాల్సిన రక్షణ వ్యవస్థని నిర్మించుకోవటం ఎలా, ఒక సేంద్రియ రైతుగా కన్వర్ట్ అయిన తర్వాత, ఒక సేంద్రియ వ్యవసాయ విధానాన్ని మొదలుపెట్టిన తర్వాత పంట పండించే విధానంలో, ఏ పంట అయినా పండించే విధానంలో తీసుకోవాల్సిన మెలకువలు, దిగుబడులు పెంచుకోవటానికి అవలంబించవలసిన మెథడ్స్ గురించి సాయంత్రం వరకు వివరించడం జరుగుతుంది. స్థూలంగా ఈ విషయాలపై మనం ట్రైనింగ్ క్లాసు ఇవ్వటం జరుగుతుంది. రైతు మిత్రులకి ధన్యవాదాలు.